ఐపీఎల్ అభిమానులకి పండగలాంటి వార్త. ఏడాదిలో రెండు సార్లు ఐపీఎల్ నిర్వహించే ప్రతిపాదనను బీసీసీఐ పరిశీలిస్తుంది. అయితే నిజానికి గతంలో ఒకసారి వచ్చిన ప్రతిపాదనే ఇది. దీనిపై బీసీసీఐ ఇప్పుడు సీరియస్ గా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మధ్య IPL chairman Arun Dhumal Telegraph తో చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈ మెగా లీగ్ ను ఏడాదిలో రెండు సార్లు నిర్వహించే ఆలోచనలో బోర్డు ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఏడాదిలో రెండు సార్లు ఐపీఎల్ సీజన్లు నిర్వహిస్తే బాగుంటుందని ఇంతకు ముందు రవిశాస్త్రి కూడా సూచన చేశాడు. ఇప్పుడు బీసీసీఐ కూడా ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు IPL chairman Arun Dhumal comments ను బట్టి అర్థమవుతుంది. అయితే రెండో సీజన్ కోసం అవసరమైన సమయం ఏడాదిలో ఎప్పుడు దొరుకుతుందన్న దిశగా పరిశీలనలు జరుగుతున్నాయి. మొదట ఎనభై నాలుగు మ్యాచ్లకు, ఆ తర్వాత తొంభై నాలుగు మ్యాచ్లకు మేము తగిన సమయం దొరుకుతుందేమో చూడాలి అని టెలిగ్రాఫ్ తో అరుణ్ ధుమాల్ తెలిపాడు. అయితే ఐపీఎల్ రెండో సీజన్ టీ టెన్ ఫార్మేట్ లో నిర్వహించే ఆలోచనలో కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుత టీ ట్వంటీ ఫార్మేట్ లో మెగా లీగ్ జరుగుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా టీ టెన్ ఫార్మేట్ కూడా క్రమంగా క్రేజ్ పెరుగుతుంది. దీనివల్ల మ్యాచ్లు కూడా త్వరగా ముగిస్తాయి. దీంతో ఐపీఎల్ రెండో సీజన్ ను త్వరగా ముగించడానికి ఈ ఫార్మేట్ ఉపయోగపడుతుంది. అయితే రెండో సీజన్ కోసం ఫార్మేట్ పై ఇంకా ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదని అరుణ్ ధుమాల్ తెలిపాడు. ప్రపంచంలో ఐపీఎల్ లాంటి ఎన్నో క్రికెట్ లీగ్స్ పుట్టుకొచ్చాయి. అయితే ఈ మెగా లీగుకున్నంత ఆదరణ మాత్రం వాటికి లేదు. ఐపీఎల్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన క్రికెట్ లీగు. ఇందులో ఆడే ప్లేయర్స్ పై కోట్ల వర్షం కురుస్తుంది. దీంతో ఐపీఎల్ రెండో సీజన్ పెట్టినా కూడా ప్లేయర్స్ వెనకాడకపోవచ్చు, ఆడడానికి సిద్ధంగా ఉండే అవకాశం ఉంది.